అమ్మ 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 అమ్మ
కదలొద్దు.
అమ్మ అమ్మ అమ్మ.
అంటే తిరుగుతారు కదా అని.
అమ్మ అమ్మ అమ్మ.
అంటే తిరుగుతున్నారు కదా అని.
అమ్మ అమ్మ
ఒక మూల నుండి పట్టుకున్నాను, ఈ మూలన ఏ మూలన ఒక మూలన
నేనే అమ్మ, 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 అమ్మ అమ్మ. అమ్మ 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 ఇంకా ఏమమ్మా ఇక్కడ వేసేయండి అమ్మ, ఎలా చేసేయండి అమ్మ దగ్గర. ఇప్పుడు ప్రేయర్ చేయడం జరుగుతుంది, అందరూ కూర్చోండి అమ్మ.
మీరు కూర్చోండి.
అమ్మ.
ఉండండి.
అక్కకి ఇచ్చేస్తాను, అక్కకి ఇచ్చేస్తానమ్మ, పెడుతుంది.
బ్రహ్మమ్మ తల్లికి బ్రహ్మార్పణం, బ్రహ్మమ్మ తల్లికి బ్రహ్మార్పణం, బ్రహ్మమ్మ తల్లికి బ్రహ్మార్పణం. బ్రహ్మమ్మ తల్లి మిమ్మల్ని స్మరించుకుంటూ మీ ప్రీత్యర్థం మీకు అర్పణ చేయు కర్మ అది కర్మ కాదమ్మా, అది యోగము, ఇక జన్మ లేదమ్మా. అమ్మా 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 నాన్న పాదపద్మములకు ప్రదక్షిణ చేసుకుంటున్నాను. నేనే అమ్మ, నేనే అంత, నేనే అమ్మ, నేనే అంత, నేనే అమ్మ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. గురు మహిమా గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అణోరణీయ గురు మహిమా మహతో మహిమా గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అణోరణీయాన్ గురు మహిమా మహతో మహిమాన్ గురు మహిమా కిం వచనీయం గురు మహిమా కిమవచనీయం గురు మహిమా అజ్ఞాననాశక సుజ్ఞాన పోషక ప్రజ్ఞాప్రదాయక గురు మహిమా సచిదానంద గురు మహిమా భావయ హేమన గురు మహిమా సచిదానంద గురు మహిమా భావయ హేమన గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా. బ్రహ్మ అమ్మకు బ్రహ్మార్పణం, బ్రహ్మార్పణం, బ్రహ్మ అమ్మకు బ్రహ్మార్పణం.
అమ్మా అమ్మా, ఇది అమ్మ నా పద్ధతి. ఫస్ట్ అమ్మను స్నానం తర్వాత ఈ రకంగా నేను ఇంట్లో కూడా చేసుకుంటాను. అది మాస్టర్ నాకు కొద్దిగా పట్టుకున్నాను నాయన. అమ్మా అమ్మ అమ్మా, ఇప్పుడు అమ్మా, మీ అందరికీ ఇంత మునుపు ఉపన్యాసాలు గింస అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏమిటంటే ప్రతి వాళ్ళకు ఏదో ఒక కంప్లైంట్ ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఏదో ఉంటుంది. అటువంటి వాళ్ళకు అమ్మా అమ్మా అమ్మా, ఇది వయసుతో సంబంధం లేదు. అందరికీ ఈ నొప్పులు ఉండేటి. చూడండి, శీతాకాలం జ్వరాలు వస్తాయి. కొంచెం వయసు మారిన వాళ్ళకు నడుము నొప్పి, మోకాలు నొప్పి ఉంటుంది. అందుకని అందరికీ సరిపోయినట్టుగా నేను మందులు తీసిన. ఉపన్యాసాలు ఏమీ లేదు, అయిపోయినాయి. ఉపన్యాసాల పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు మీ అందరి ఆరోగ్యాన్ని కాపాడాలి అని నేను నా ఉద్దేశం. అది దానికి తగినటువంటి మందులు గిందులు అని పట్టుకొచ్చిన. అమ్మ బాబు అది తీమా అమ్మ, అది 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 కొంచెం దీన్ని ఇలా కొంచెం జరుపునాయన. అమ్మ అమ్మ, ఇక్కడ కొంచెం స్థలం ఉంచమ్మా.
వద్దు.
అమ్మ అమ్మ అమ్మ, అది అమ్మ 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 అమ్మ, ఓకే. అమ్మ, మందులు దాంట్లో ఉన్నాయనైనా ఇక్కడ పెట్టు, అవన్నీ తీసి ఇక్కడ పెట్టు. అమ్మ ఇక్కడ పెట్టు. అమ్మ అమ్మ అమ్మ, ఇక్కడ పెట్టు నాయన. అమ్మ అమ్మా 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 అమ్మ అమ్మా పెట్టు నాయన, పెట్టు పెట్టు. ఇంకేం లేవమ్మా?
ఇంకేం లేవు.
ఇంక లేవు కదా. కూర్చోండి, చెప్తాను. కూర్చోండి కూర్చోండి. అమ్మా అమ్మా చూడండి అమ్మా, ఇక్కడ ఎన్ని రకాల మందులు ఉన్నాయో ఆ మందులు పేర్లు చదువుతాను. ఆ మందు దేనికి పనికొస్తుంది కదా చెప్పి తర్వాత మీకు ఎవరికి ఏమున్నాయో తెలుసుకొని మందు ఇచ్చేస్తే ఒకే పట్లం అంతే, ఆ రోగం పోవాల్సిందే. అలా ఆ రోగం మా చేసుకొని వచ్చాను అనమాట. బ్రహ్మార్పణ. అన్ని రకాల జ్వరాలకు ముందుగా ఈ మందు వాడాలి. ఎర్రని దద్దుర్లు, జలుబు, జ్వరము ఉండేవారికి, జాయింట్ నొప్పికి, భుజం నొప్పికి, యూరిన్ డ్రాప్స్కు వాడాలి. ఇవన్నీ మీ అందరికీ ఉన్నాయి. ఫారింగియల్ అంటే గొంతు నొప్పికి, వాచుటకు, మూలశంకకు, రక్తం ప్రశ్నించు. మూలశంక అంటే రక్తం, కంతులు, పిలకలు బాధను కలిగించును. హెమరేజెస్, రక్తస్రావాలు, bright, dark, red. Best for which for 40 expectation అంటే గలకు. వర్టెక్స్ హాట్, తల వేడిగా ఉంటుంది. Pain and right side, కుడి పక్కన భుజం నొప్పి అంటే రెట్ట నొప్పి ఉంటాయి. కొంతమందికి తిమ్మెర్లు ఉంటాయి, దానికి మందు. వేడికి ఎప్పుడూ ఉండే తలనొప్పికి మందు ఉంది. విడిచి విడిచి వచ్చే తలనొప్పులు కొంతమందికి ఉంటాయి. బ్రెయిన్ ఫ్యాగ్, చదివే పిల్లలకు విసుగు చెందుతారు. తర్వాత లాస్ ఆఫ్ మెమరీ, జ్ఞాపకం ఉండదు. విపరీతమైన దురద, చర్మం దురదలకు అన్ని మందులు ఉన్న రక్తశుద్ధి కూడా ఉంది. ఇది విషయము అమ్మా. అది కాబట్టి ఈ మందులన్నీ ఇప్పుడు దేనికి ఉపయోగిస్తామో చెప్తున్నాను అమ్మా. అమ్మా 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 అమ్మా. చూడండి అమ్మా, పండ్లు ఊడిపోతుంటాయి. పండ్లు ఊడిపోతాయి కదమ్మా, ఆ ఊడకుండా పర్మనెంట్గా అలా ఉండేటట్టుగా మందు తెచ్చా. తరువాత ఈ మోకాల కింద నుంచి మెడి వరకు ఇది ఎంత పిక్కలు ఉంటాయి కదమ్మా, ఆ పిక్కలు నిద్రపోయేటప్పుడు నరాలు లాగుతాయి, ఇలా లాగుతాయి. అటువంటి దానికి మందు తెచ్చిన అమ్మా. ఈ సైలీషియా అనేది ఎటువంటి రోగం ఉన్నా కానీ అది చెవిలో పురుగు తిరుగుతూ అన్నిటికీ పనికొస్తుంది. ఈ నెరజమూరు దొరలకు పనికొస్తుంది. అమ్మా అమ్మా రూస్టాక్స్ అనేది నడువు నొప్పి, కాళ్ళు నరాల నొప్పికి ఒక్క డ్రాప్ వేసుకుంటే పోతుంది. ఇవన్నీ ఒకటే డ్రాప్. మీరు ఈరోజు వేసుకోండి, రేపు ఎలా ఉండాలో మీరే చెప్తారు. ఈ కాల్కేర్ ఫ్లోర్ అనేది ఈ పండ్లు ఊడిపోతాయి. పండ్లు ఊడిపోకుండా అలా పర్మనెంట్గా ఉండేటట్టు చేస్తుంది ఈ మందు. అమ్మా అమ్మా చెవుడుకు మందు కూడా ఉంది. ఈ రకంగా ఈ మందులు ఉన్నాయమ్మా. మీరు ఎవరికి ఏ ఏ మందు కావాలంటే ఆ మందు ఇస్తాను. ఒకటే పట్టం. రేపు వచ్చేటప్పటికి మీరు బాగుంది సార్ అని చెప్పాలి. అది విషయం. అది ఈ ఉపన్యాసాలు అన్నీ అయిపోయినాయి. ఈ యొక్క సేవా కార్యక్రమం నేను చేపట్టినా ఇంకా అంటే ఎవరికి ఏదన్నారు ముఖమాటం లేకుండా అడిగితే ఇప్పుడు ఇచ్చేస్తా, రేపు ఆయా మాట అని చెప్పేటట్టుగా చేస్తాను మిమ్మల్ని. అది విషయం. అమ్మా అమ్మా నా పని అయిపోయింది. ఇంకేముందా మాట్లాడదు ఇంకా. అమ్మా అమ్మా అమ్మా.